ఉక్రెయిన్ సంక్షోభం ముగియక ముందే మరో యుద్ధ సంక్షోభం ముంచుకు రాబోతోందా? ఆ యుద్ధ సంక్షోభం ఆసియాను అతలాకుతలం చేయబోతోందా? అమెరికా వాంటెడ్గా విధ్వంసానికి వ్యూహ రచన చేస్తోందా? ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. డ్రాగన్ కంట్రీ తైవాన్ ఆక్రమణకు సిద్ధమైన వేళ అమెరికా సీన్లోకి వచ్చింది. రావడమే కాదు, తైపీకి అక్షరాల లక్ష కోట్ల విలువైన ఆయుధ సాయం ప్రకటించింది. ఈ ప్రకటనే దక్షిణ చైనా సముద్రంలో అల్లకల్లోలానికి కారణమైంది. అమెరికా నిప్పుతో చెలగాటమాడుతోందంటూ చైనా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. అది మాత్రమే కాదు, నలభై యుద్ధ విమానాలు, భారీ యుద్ధ నౌకలను తైవాన్ జలసంధిలో దించింది. తైవాన్ ఆక్రమణ చర్యలో భాగంగానే చైనా దూకుడు పెంచిందన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇంతకీ తైవాన్ జలసంధిలో అసలేం జరుగుతోంది? తైపేకి లక్షల కోట్లకి పైగా మిలిటరీ ప్యాకేజ్ ప్రకటించడం వెనుక ట్రంప్ వ్యూహం ఏంటి? ఆసియాలో అతిపెద్ద సంగ్రామానికి నిజంగా రంగం సిద్ధమవుతోందా? Watch this.
తైవాన్పై డ్రాగన్ గురి, అమెరికా లక్ష కోట్ల ఆయుధ ప్యాకేజీ. తైవాన్ జలసంధిలో సై అంటే సై అంటున్న చైనా, అమెరికా. ఆసియాలో అతి పెద్ద సంగ్రామానికి రంగం సిద్ధమవుతోందా? నాలుగేళ్ల ఉక్రెయిన్ సంక్షోభానికి ఇంకా ముగింపు రాకముందే మరో యుద్ధ సంక్షోభం ప్రపంచాన్ని భయపెడుతోంది. తైవాన్ ఆక్రమణ ప్రయత్నాల్లో చైనా జోరు పెంచింది. ఎనీటైమ్ యాక్షన్ అనేలా దేశ చర్యలున్నాయి. తనకు అడ్డు నిలిచే ప్రయత్నం ఎవరు చేసినా వారితోనూ యుద్ధానికి సిద్ధమనే సంకేతాలు పంపుతోంది. తైవాన్ జోలికొస్తే తాము రంగంలోకి దిగుతామన్న జపాన్ ప్రధాని ప్రకటన ఏ స్థాయి ఉద్రిక్తతలకు దారితీసిందో ప్రపంచమంతా చూసింది. సమస్య తైవాన్ ఆక్రమణే అయినా యుద్ధం జపాన్తో అన్న పరిస్థితులు కనిపించాయి. ఆ ఉద్రిక్తతలు ఇంకా చల్లారకముందే అగ్రరాజ్యం అమెరికా సీన్లోకొచ్చింది. తైవాన్కు భారీ మిలిటరీ ప్యాకేజీ ప్రకటించి మంట మీదున్న డ్రాగన్ని మరింత రెచ్చగొట్టింది. ఏకంగా పదకొండు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో అక్షరాల లక్ష నూట యాభై ఏడు కోట్ల విలువైన క్షిపణులు, హోవిట్జర్లు, డ్రోన్లు తదితర అత్యాధునిక ఆయుధాలను విక్రయించబోతున్నట్లు అమెరికా ప్రకటించింది. ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించిన ట్రంప్ విదేశాంగ విధానానికి సంబంధించిన అంశాలను గాని, చైనా, తైవాన్ల గురించి గాని ప్రస్తావించలేదు. ట్రంప్ ప్రతిపాదనకు కాంగ్రెస్ ఆమోదం తెలిపిన పక్షంలో తైవాన్కు అమెరికా అందించే అతి పెద్ద ఆయుధ ప్యాకేజీగా నిలవనుంది. తైవాన్ రక్షణ శాఖతో కుదిరిన ఎనిమిది ఒప్పందాల్లో ఎనభై రెండు హై మొబిలిటీ ఆర్టిలరీ రాకెట్ వ్యవస్థలు, నాలుగు వందల ఇరవై ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టమ్స్, అరవై సెల్ఫ్ ప్రొపెల్డ్ హోవిట్జర్ వ్యవస్థలు, డ్రోన్లు, మిసైళ్లు సహా అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు ఉన్నాయి. కట్ చేస్తే అమెరికా ప్రకటనపై చైనా తీవ్రస్థాయిలో రియాక్ట్ అయింది. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఒకే చైనా విధానానికి అమెరికా తూట్లు పొడిచిందని, తమ ప్రాదేశిక సమగ్రతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తోందని మండిపడింది. అమెరికా నిప్పుతో చెలగాటమాడుతోందని హెచ్చరించింది. ఈ ఆయుధాల విక్రయం తైవాన్ జలసంధిలో శాంతిని దెబ్బతీస్తుందని, తైవాన్ను మందుపాత్రగా మారుస్తుందని చైనా విమర్శించింది.
అంతేకాదు, తమ యుద్ధ విమానాలు, నౌకల్ని రంగంలోకి దించింది. తైవాన్ సమీపంలోకి నలభై చైనా యుద్ధ విమానాలు, ఎనిమిది యుద్ధ నౌకలు తిరుగుతున్నట్లు గుర్తించారు. ఈ పరిణామాలే ఆసియాలో వార్ సైరన్ మోగించాయి. కానీ చైనా గురించి తెలిసి కూడా తైవాన్కింత భారీ మిలిటరీ ప్యాకేజీ ఎందుకు ప్రకటించినట్టు? తనను తాను శాంతిదూతగా చెప్పుకుంటున్న ట్రంప్ అసలేం ప్లాన్ చేస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే అసలు చైనా తైవాన్ వివాదమేంటో తెలుసుకోవాలి. చైనా తైవాన్ మధ్య వివాదానికి ఏడు దశాబ్దాల హిస్టరీ ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చైనాలో అంతర్యుద్ధం ముగిసి మావో నేతృత్వంలో కమ్యూనిస్టులు గెలిచారు. ఫలితంగా నాటి దేశాధినేత మావో ప్రత్యర్థి చియాంగ్ కై షేక్ దేశం విడిచి తాయిపీలో తలదాచుకున్నారు. నాటి నుంచి తైవాన్ స్వతంత్రంగానే కొనసాగుతోంది. దాదాపు రెండు పాయింట్ నాలుగు కోట్ల జనాభా ఉన్న తైవాన్ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వ పాలనలో ఉంది. చైనా మాత్రం డెబ్బై ఏళ్లుగా తైవాన్ మాతృదేశానికి ద్రోహం తలపెట్టిన భూభాగంగా పరిగణిస్తోంది. తైవాన్ను చైనాలో భాగంగానే గుర్తించాలంటూ ప్రపంచ దేశాలన్నింటిపైనా ఒత్తిడి తెస్తోంది. తైవాన్ దౌత్య కార్యాలయానికి అనుమతిచ్చినందుకు ఈయూ సభ్యదేశం లిథువేనియాతో వాణిజ్య సంబంధాలను చైనా పూర్తిగా తెంచేసుకుందంటేనే తాయిపీ విషయంలో చైనా ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం పన్నెండు దేశాలే తైపీతో దౌత్య సంబంధాలు నెరుపుతున్నాయి. అత్యధిక దేశాలు అనధికారికంగా సంబంధాలు కొనసాగిస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే తైవాన్ అంతర్జాతీయ హోదాపై ఒక స్పష్టత అంటూ లేదు. ఇప్పుడు ఈ వివాదంతో అమెరికాకు సంబంధమేందన్న ప్రశ్నకు వద్దాం. నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై వరకు తైవాన్ ప్రభుత్వాన్ని చైనా మొత్తానికి ప్రతినిధిగా అమెరికా గుర్తిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైలో చైనాతో దౌత్యపరమైన సంబంధాలు ఏర్పాటయ్యాయి. ఫలితంగా తైపీతో దౌత్య రక్షణ ఒప్పందాలకు అధికారికంగా స్వస్తి పలికింది. అనధికారికంగా సంబంధాలను కొనసాగిస్తోంది. ఈ ప్రాంతంలో శాంతి సుస్థిరతల్ని కాపాడటమే తమ లక్ష్యమని అమెరికా చెబుతూ ఉంటుంది. అందుకోసం చైనా తైవాన్ మధ్య యథాతథ స్థితి కొనసాగాలంటుంది. కానీ అసలు లక్ష్యం మాత్రం అది కాదు. తైవాన్తో ఉన్న అవసరమే. తనకు అవసరం లేకపోతే ఏ దేశానికి చిల్లర కూడా ఇవ్వని డొనాల్డ్ ట్రంప్ తైవాన్కు ఏకంగా లక్ష కోట్ల విలువైన అత్యాధునిక ఆయుధాలు ఇస్తున్నారంటే అందుకు ఏకైక కారణం తైవాన్తో అమెరికాకు ఉన్న అవసరాలే. వాటిలో మొదటిది అత్యాధునిక సెమీకండక్టర్ చిప్. ప్రపంచవ్యాప్తంగా లభించే అత్యాధునిక సెమీకండక్టర్ చిప్స్లో తొంభై శాతానికి పైగా తైవాన్లోని, ముఖ్యంగా తైవాన్ సెమీకండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలోనే తయారవుతాయి. స్మార్ట్ ఫోన్లు, మెడికల్ పరికరాల నుంచి అధునాతన యుద్ధ విమానాల వరకు ప్రతిదానికి ఈ చిప్స్ అవసరం. తైవాన్ చైనా వశమైతే అమెరికా తన సాంకేతిక సైనిక అవసరాల కోసం పూర్తిగా చైనాపై ఆధారపడాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషనే వస్తే ఏమవుతుందో అమెరికాకు బాగా తెలుసు. భౌగోళికంగా తైవాన్ పసిఫిక్ మహాసముద్రంలోని ఫస్ట్ ఐలాండ్ చైన్లో మధ్యలో ఉంది.
చైనా తన సైనిక శక్తిని పసిఫిక్ మహాసముద్రంలోకి విస్తరించకుండా అడ్డుకోవడానికి తైవాన్ ఒక రక్షణ గోడలా పనిచేస్తుంది. తైవాన్ చైనా చేతికి వెళితే చైనా నౌకాదళం నేరుగా అమెరికా భూభాగాలైన గువామ్, హవాయిలకు సమీపంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అలా జరగకూడదన్నా తైవాన్ చైనా సొంతం కాకుండా చూసుకోవాల్సిందే. ఇక మరో కీలకాంశం అంతర్జాతీయ వాణిజ్య మార్గం. ప్రపంచ వాణిజ్యంలో సగం కంటే ఎక్కువ నౌకలు తైవాన్ జలసంధి గుండా ప్రయాణిస్తాయి. ఈ ప్రాంతంపై చైనాకు పూర్తి అధికారం లభిస్తే అమెరికా దాని మిత్రదేశాల వాణిజ్యాన్ని బీజింగ్ నియంత్రించే ప్రమాదం ఉంది. ఇది కాకుండా ప్రజాస్వామ్య దేశమైన తైవాన్ను రక్షించడంలో ఫెయిల్ అయితే అమెరికాపై మిత్రదేశాలకు నమ్మకం పోతుంది. ఫలితంగా సూపర్ పవర్ హోదా గల్లంతవుతుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తైవాన్కి ఇంత భారీ మిలిటరీ ప్యాకేజీ ప్రకటించింది అగ్రరాజ్యం. ఇప్పుడు చైనా ఎలా ముందుకు వెళ్లబోతుందన్నదే అస్సలు ప్రశ్న. చైనా ఒకవేళ తైవాన్ ఆక్రమణకు దిగితే మాత్రం యుద్ధ ప్రభావం ఆసియాతో పాటు ప్రపంచం మొత్తాన్ని అతలాకుతలం చేయడం ఖాయం.